హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక జయ టెన్షన్ పడుతూ, నాన్న ఇక్కడ మాత్రం మందు తాగకూడదు, నువ్వు గనక మందు తాగినట్టు తెలిస్తే ఇక కాశీమోరా ఇంట్లో నుంచి వెళ్ళగొడతాడు, నా మాట విని తాగకు నాన్న. పిచ్చి గంగా, ఎంత పెద్ద ఇల్లు అయినా ఈ ఇంట్లో నేనెందుకు మందు తాగుతాను? ఈ ఇంట్లో నాకు కూడా ఒక రూమ్ ఉంటుంది కదా, ఎంచక్కా రూమ్లోకి వెళ్ళి మందు తాగుతాను. ఇక నేను బయటికి కూడా రాను, నాకు కావాల్సినవన్నీ నువ్వు తీసుకొని రా గంగా, సరేనా? అయ్యో నాన్న, ఇలాంటి పనులు చేయొద్దని చెప్పాను కదా. నా బుజ్జి తల్లి మందు తాగకపోతే నా నాలుక గుంజుతుంది. ఒకరోజైనా మీ నాన్న మందు తాగకుండా ఉన్నాడా? నా బాధను అర్థం చేసుకో బుజ్జి తల్లి. సరే నాన్న, ఇప్పుడే చెప్తున్నాను, నువ్వు ఒకవేళ తాగితే రూమ్లోనే ఉండు, బయటికి రాకు, సరేనా? అలాగే గంగా, ఈ ఇంట్లో నుంచి నేనెందుకు బయటికి వెళ్ళిపోతాను? ఆ రోగిష్టిది పోతే పోయింది, కానీ రాజభవనం లాంటి ఇళ్లలో ఉన్నాను. చీ, నువ్వెక్కడికో పోయావు, నాకేమో సుఖ సంతోషాలు ఇచ్చావు అనుకుంటూ పైడిరాజు సంతోషపడుతుండగా ఇంతలో వీరు వచ్చి, ఏంటి ఏం ఆలోచిస్తున్నావు? ఇంట్లోనే తిష్ట వేయాలనుకుంటున్నావా? ఇక పైడిరాజు టెన్షన్ పడుతూ, అయ్యో సారు, గలా ఎలా ఎందుకు అంటున్నారు? నీ మొహం చూస్తేనే అర్థమవుతుంది ఇంట్లోనే తిష్ట వేయాలనుకుంటున్నావు కదా. సారు, నా గంగ ఎక్కడుంటే నేను కూడా అక్కడే ఉంటాను. నా గంగను నా ఇంటికి పంపించండి, నేను కూడా వెళ్ళిపోతాను. తెలివితేటలకు బాగానే ఉన్నావు. చూడు పైడిరాజు, నేను చెప్పినట్టుగా నువ్వు వింటే నీకు ఎన్ని కోటల సీసాలు కావాలనో అన్నీ ఇప్పిస్తాను. ఏంటి సారు, ఏం మాట్లాడుతున్నారు? కోటరు గురించి నేను ఏ పనైనా చేస్తాను, చెప్పండి సారు. ఏం లేదు పైడిరాజు, గంగను నువ్వు ఇంట్లో నుంచి తీసుకుని వెళ్ళిపో, అదే నాకు కావాల్సింది, ఇంకేమీ లేదు. ఎందుకు సారు అలా మాట్లాడుతున్నారు? ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మాకు పచ్చడి మెతుకులే దొరుకుతాయి, ఇక్కడుంటే రకరకాల కూరలుంటాయి, ఎంచక్కా తినచ్చు. చూడు పైడిరాజు, నీకు కావలసినవన్నీ తీసుకొని వస్తాను, నువ్వు నీ బిడ్డను తీసుకుని వెళ్ళిపో, అర్థమైందా అని చెప్పి వీరేంద్ర వెళ్ళిపోగానే ఇక ఇషిక డౌట్తో, అవును బ్రో, నువ్వు చెప్పావు కానీ ఆ పైడిరాజు మీ మాట వింటాడా? తప్పకుండా వింటాడు ఇషిక, వాడికి కావాల్సింది కేవలం కోటర్ మాత్రమే. ఆ గంగ వాళ్ళ నాన్న మందు కోసం ఏ పనైనా చేస్తాడు. మందుబాబుల గురించి మనకు బాగానే తెలుసు కదా ఇషిక. ఓకే బ్రో, మరి పైడిరాజు వెళ్ళి గంగకు అన్ని విషయాలు చెప్తే గంగ రానంటే ఎలా బ్రో? ఇంకేముంది, ఈ ప్లాన్ కాకపోతే వేరే ప్లాన్ స్కెచ్ చేయాలి. నాకు తెలిసి ఇషిక, గంగ వాళ్ళ నాన్న తప్పకుండా మందు గురించి గంగను ఇంట్లో నుంచి తీసుకెళ్తాడు. చూద్దాం బ్రో, నువ్వు అనుకున్నట్టుగా జరిగితే చాలా సంతోషం. ఇటు ఏమో పైడిరాజు సంతోషపడుతూ, ఇంటికొచ్చిన వేళ విశేషం తెలీదు కానీ ఆ సారేమో నాకు డబ్బులు ఇస్తా అన్నాడు మందులకే. నా గంగను ఇక్కడి నుంచి తీసుకెళ్తే లెక్కలేనన్ని మందు వస్తాయి. ఇప్పుడు నా చిట్టి తల్లికి ఏమని చెప్పాలి, ఇక్కడి నుంచి ఎలా తీసుకెళ్ళాలి అని అనుకుంటుండగా ఇంతలో గంగ వచ్చి, నాన్న నీకోసం టిఫిన్ తీసుకొని వచ్చాను, తిను నాన్న.
అమ్మ గంగా, నీకో విషయం చెప్పనా? ఇన్ని రోజులు నీ రెక్కల కట్టం మీద ఆధారపడ్డాను. ఇప్పుడు నేను కష్టపడి నిన్ను సాధాలనిపిస్తుంది. ఇక ఈ ఇంట్లో పని చేయాల్సిన అవసరం లేదు గంగా, పద మన ఇంటికి వెళ్దాం. నిన్ను చూసుకునే బాధ్యత నాది. నేను నిన్ను పోషించుకుంటానమ్మా, పదమ్మా. ఇదంతా శకుంతల విని, అసలు నువ్వేమనుకుంటున్నావు? నీ ప్లాన్తో నీ కూతుర్ని ఇంటికి తీసుకెళ్లాలనుకుంటున్నావా? మళ్ళీ డబ్బుల కోసం ఎవరికిచ్చి పెళ్లి చేయాలని చూస్తున్నావు? నీ నక్క బుద్ధులు నా దగ్గర చూపించకు, నా బాను ఎక్కడికి రాదు. ఇది విని పైడిరాజు మనసులో, అమ్మో ఈవిడేంటి ఇలా మాట్లాడుతుంది? నేను కనుక నా గంగని తీసుకెళ్తే నన్ను ఇక్కడ చంపేసి బొందు పెట్టేలా ఉంది. అమ్మో కోటరు గురించి ఆలోచిస్తే ఇక్కడ నాకు నీడ కూడా ఇవ్వరు. నోరు మూసుకొని ఒక మూలన పడుండడమే బెస్ట్. ఇటు ఏమో గంగా రుద్ర దగ్గరికి వచ్చి, సార్ మా నాన్నను ఇంట్లోకి రానిచ్చినందుకు చాలా thank యూలు సార్లు. ఇన్ని రోజులు మీరు మంచోడు కాదేమోననుకొని కాశ్మోరా అని పేరు పెట్టాను. నన్ను క్షమించండి సారు. మీ మంచి మనసు నాకు అర్థమైంది. మాట ప్రకారం నిన్న ఆలోచించి అందుకే ఇక్కడ ఉన్నాను సార్. మా అమ్మను మీరు తీసుకొస్తారనే నమ్మకం నాకుంది. నేను ఎక్కడికి వెళ్ళను సార్, ఈ ఇంట్లోనే ఉంటాను. అయినా ఈ ఇంట్లో కుటుంబ సభ్యులు నన్ను ప్రేమగా చూసుకుంటారు. ఈ ఇంట్లో పనిచేయడం నా అదృష్టం అనుకుంటాను సార్ అనుకుంటూ గంగ వెళ్తుంటే ఇక రుద్ర చాలా సంతోషపడిపోతాడు. ఇక అనసూయ ఆలోచిస్తుండగా ఇంతలో ఇష్క వచ్చి, ఏంటత్తా ఏం ఆలోచిస్తున్నారు? ఆ గంగ ఇంట్లోకి రావడం గురించా? నాకు తెలుసత్తయ్య మీరు ఆ గంగ గురించి ఆలోచిస్తున్నారని. ఒకసారి ఆలోచించండి, ప్రెస్ మీడియా వాళ్ళు గంగ గురించి ఎలా మాట్లాడారో. గంగకి రుద్రబావ గారికి ఎఫ్ఐఆర్ ఉందని చెప్పారు. గంగ ఇంట్లో ఉందన్న విషయం మీడియా వాళ్ళకి తెలిస్తే ఏం జరుగుతుందో ఒక్కసారి ఆలోచించండి అత్తయ్య. పాపం రుద్రబావ మళ్ళీ తలెత్తుకుంటాడా? గంగ వల్ల ఎన్ని అనర్థాలు జరగబోతున్నాయో అత్తయ్య, చాలా భయంగా ఉంది. అవును ఇషిక, నువ్వు కరెక్టే చెప్పావు. ఈ గంగ వల్లే నా కొడుకు గురించి తప్పుగా మాట్లాడుతున్నారు. అది నేను భరించలేకపోతున్నాను. అలా అని గంగని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలనిపిస్తుంది. కానీ అక్క మాటకు ఎదురు చెప్పలేక మౌనంగా ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. అయ్యో అత్తయ్య, ఒక్కసారి ఆలోచించండి. మీ కొడుకు పరువు గురించి మీరు ఆలోచించాలి. అయినా మీ అక్క గురించి మీరెందుకు ఆలోచిస్తున్నారు? అయినా మీ అక్కకు నీ కొడుకు ఏమైనా సొంత కొడుకా? సొంత కొడుకు కాదు కాబట్టి ఊరుకుంటుంది. అదే సొంత కొడుకు అయితే ఆ అమ్మాయిని ఇంట్లో ఉండనిస్తుందా? బయటికి వెళ్ళగొట్టేది. ఒక్కసారి ఆలోచించండి అత్తయ్య, మీకే అర్థమవుతుంది అని అనడంతో ఇక అనసూయ కోపంతో శకుంతల దగ్గరికి వచ్చి, అక్క నేను కూడా ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాను. ఏంటి అనసూయ, ఏ విషయం గురించి చెప్పు. అంటే అక్క, ఈ గంగ ఇంట్లో ఉంటే నా కొడుకు నేను ఈ ఇంట్లో ఉండం.
ఈ గంగ వల్ల నా కొడుక్కి అపనింద పడుతుంది, అది నేను భరించలేకపోతున్నాను. చూడు అనసూయ, నువ్వు ఎన్ని చెప్పినా సరే నా భానుని ఇంట్లో నుంచి వెళ్ళనివ్వను. ఏంటక్కా అసలు నువ్వేమనుకుంటున్నావు? నీ మాటకు విలువిస్తున్నానే కదా నా మాటను తీసిపడేస్తున్నావు. నువ్వెన్నోసార్లు నా కొడుకుని అనరాని మాటలు అంటున్నావు, ఆయన నేను భరించాను. కానీ నా కొడుకు గురించి తప్పుగా మాట్లాడుతుంటే ఏ తల్లైనా ఊరుకుంటుందా? ఇన్ని రోజులేమో నా కొడుకుని చూడగానే తల్లిలాగా భావించావు, అది నీ సొంత కొడుకు చనిపోగానే నా కొడుకుని నానా మాటలన్నావు. నేనేమైనా అన్నానా? మౌనంగా ఉన్నాను, ఎన్ని తిట్టినా భరించాను. ఇలా అనేసరికి శకుంతల ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక ఇషిక నవ్వుతూ, బ్రో నా ప్లాన్ ఎలా ఉంది? భలే స్కెచ్ చేశాను కదా. ఇలా పెద్ద స్కెచ్ చేస్తేనే కదా బ్లాస్ట్ అవుతుంది, ఇక ఇల్లు కూడా ముక్కలు ముక్కలు అవుతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.